ఇండియన్ బిలియనేర్ గౌతమ్ అదానీ మీద అమెరికాలో కేసు నమోదైన విషయం తెలిసిందే. అక్కడి జస్టిస్ డిపార్ట్మెంట్ పెట్టినటువంటి ఈ కేసు ముందుకు నడవడం వల్ల ఈ కేసులో నిందితులైన గౌతమ్ అదానీకి, ఆయన సహచరులకి అమెరికన్ కోర్టు ఇష్యూ చేసిన సమన్లు ఇంతకాలమైనా కూడా ఇంకా అందల. దానికి కారణం ఇండియన్ గవర్నమెంట్ సహకారం లేకపోవడం. సమన్లు అందజేయలేదు అని చెప్పి ఫెడరల్ కోర్టుకి తాజాగా ఎస్ఈసి అంటే సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ చెప్పింది. న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఈ కేసు ఫైల్ అయింది. America securities and exchange commission ఈ కేసు పెట్టింది. ఈ ఎస్ఈసిఏ సమన్లు కూడా మేము ఇవ్వలేకపోయాం ఇంతవరకు అని చెప్పి తాజాగా కోర్టుకు చెప్పింది. అదానీ కంపెనీ సుమారు 265 మిలియన్ అమెరికన్ డాలర్లు అంటే 2,300 కోట్ల రూపాయల లంచాన్ని ఇండియాలో వివిధ రాష్ట్రాల పొలిటీషియన్లకి ఇచ్చి సోలార్ పవర్ కాంట్రాక్టులు పొందింది అనేది ఆరోపణ. ఇందులో 1,750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెద్దలకి సోలార్ పవర్ కాంట్రాక్ట్ కోసం ఇచ్చారు అనేది ఆరోపణ. అదానీ గ్రీన్ అనే కంపెనీ అమెరికా నుంచి పెట్టుబడులను సేకరించింది. అమెరికా చట్టాల ప్రకారం అమెరికాతో వ్యాపారం చేసే ఏ కంపెనీ కూడా లంచాలు ఇవ్వకూడదు. అందుకే ఒక ఇండియన్ కంపెనీ ఇండియన్ పాలిటీషియన్లకి లంచం ఇచ్చినా కేసు మాత్రం అమెరికాలో నమోదైంది. అమెరికా దర్యాప్తు సంస్థ FBI 2 ఏళ్ల పాటు ఇన్వెస్టిగేషన్ చేసి దీని మీద రిపోర్ట్ తయారు చేసింది. ఈ రిపోర్ట్ను అనుసరించి America securities and exchange commission న్యూయార్క్లో ఈ కేసు పెట్టింది. ఈ విధంగా లంచాలు ఇచ్చినట్టుగా అమెరికా పెట్టుబడిదారుల నుంచి, అంటే అమెరికాలో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్ళ దగ్గర నుంచి అదానీ కంపెనీ దాచిపెట్టింది అనేది అమెరికన్ ప్రాసిక్యూటర్ల ఆరోపణ. అయితే అదానీ గ్రూప్ ఈ ఆరోపణల్ని నిరాధారం అని చెప్పి కొట్టిపారేసింది అనుకోండి. నవంబర్ 2024లో ఈ కేసు నమోదైంది. ఈ సివిల్ కేసులో గౌతమ్ అదానీ, ఆయన మేనల్లుడు సాగర్ అదానీ, ఇంకా ఇతరులు నిందితులుగా ఉన్నారు. ఎస్ఈసి వాళ్ళు ఆగస్టు 11వ తేదీన దాఖలు చేసిన ఈ స్టేటస్ రిపోర్టు ప్రకారం సమన్లు జారీ చేయడంలో ఆటంకాలు ఎదురవుతున్నాయట. అసలు విషయం ఏంటంటే అదానీకి ఆయన కుటుంబ సభ్యులకి సమన్లు ఇవ్వడంలో భారత ప్రభుత్వం సహకరించడం వల్ల. అంతర్జాతీయ నిబంధనల ప్రకారం ఎస్ఈసి ఈ సమన్లని భారత న్యాయశాఖకి పంపించింది. న్యాయశాఖ ఈ అభ్యర్థనని గుజరాత్లోని అహ్మదాబాద్ కోర్టుకి పంపింది అని సమాచారం ఉంది. ఎందుకంటే అదానీ అడ్రస్ గుజరాత్లోనే ఉంది. అయితే సమన్లు జారీ అయ్యాయి అనే ధృవీకరణ ఎస్ఈసికి అందలేదట.
హేగ్ కన్వెన్షన్ ప్రకారం సమన్లు జారీ చేయడానికి భారత న్యాయశాఖతోటి చర్చలు కొనసాగిస్తున్నాం అని ఎస్ఈసి చెప్తోంది. అయితే ఇప్పటి వరకు అదానీకి ఈ సమన్లు పంపే ప్రక్రియ అయితే పూర్తి కాల. ఎస్ఈసి సమన్లు ఇచ్చి 4 నెలలైంది, అయినా అడుగు ముందుకు పడలా. దీనికి కారణం మోడీ ప్రభుత్వానికి అదానీ సన్నిహితుడు కావటమే అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అందువలనే న్యూయార్క్ కేసు విచారణలో భారత ప్రభుత్వం సహకరించడం లేదు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. సమన్లు అందజేస్తే గానీ కేసు విచారణ ముందుకు సాగదు. అందుకే ఇంతవరకు న్యూయార్క్లో కోర్టు ప్రొసీడింగ్స్ మొదలు కాల. ఈ కేసులో ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే 1750 కోట్ల లంచాలు ముట్టినాయి. ఎవరికి ముట్టినాయి అనే విషయం బయటపడలా. అయితే దీని మీద కేంద్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ విచారణ జరపడానికి సిద్ధపడలా. దీనికి కారణం కూడా అదానియే అని చెప్పి చెప్తున్నారు. జగన్ మీద ఈ కేసులో దర్యాప్తు మొదలు పెడితే అది చివరికి అదానీ కూడా చుట్టుకుంటుంది అనేటువంటి భయం వల్లే ఈ కేసులో విచారణకి కేంద్రం సుముఖంగా లేదు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. అయితే ఈ కేసు ఎప్పటికైనా అమెరికా కోర్టులో విచారణకు నోచుకుంటే అప్పుడు అదానీతో పాటు జగన్ పేరు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.